మన చెల్లుబోయిన వేణుగోపాల్, చిల్లరి వేణుగోపాల్, చెల్లని వేణుగోపాల్, చిల్లర ఆశించే వేణుగోపాల్, ఇంకా చెప్పుకుంటా పోతే చాంతాడంత పేర్లు ఉన్నాయి మన వేణుగోపాల్ అన్న గురించి. ఈయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు గుండా పంచాయత్ సర్పంచుల యొక్క పవర్స్ రద్దయినాయి అంటాడు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ రోజైనా సర్పంచులు బయటకు వచ్చి ధర్నా చేసిన దాఖలు ఉన్నాయా? తెలుగుదేశం పార్టీలో ఏ రోజైనా సర్పంచులు బయటకు వచ్చేసి మా చెక్ పవర్లు రద్దు చేశారు, మా ప మా అధికారాల్ని జన్మభూమి కమిటీలకు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి ఒక్క సర్పంచ్ అన్న బయటకు వచ్చి మాట్లాడాడా? ఏమయ్యా, నువ్వు చూపించగలుగుతావా ఆధారం? నీకు చేతనైద్దా? నీకు దమ్ముందా? సవాల్ స్వీకరించగలుగుతావా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్స్ వాలంటరీ వ్యవస్థను తెచ్చి మొత్తం అధికారాలన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసిన మాట వాస్తవం కాదా? ఈరోజు సర్పంచులు నామకే వాస్తుగా ఉన్నమాట వాస్తవం కాదా? గ్రామాలలో వివిధ అభివృద్ధి పనులు చేసిన వాళ్ళకి కనీసం వాళ్ళు చేసినటువంటి వాటికి డబ్బులు చెల్లించక, బిల్లులు చెల్లించక వాళ్ళు ఈరోజు నానా వ్యవస్థలు పడుతూ మీ పార్టీ మీరు ఏదైతే ఇండివిజువల్ ఏకగ్రీవం చేసుకొని సర్పంచ్ని గెలిపించుకున్నారో వాళ్ళు ఈరోజు బయటకు వచ్చేసి మేము పార్టీ మారుతున్నామని చెప్పిన మాట వాస్తవం కాదా? ఏది అవాస్తవం చెప్పు? వాళ్ళు మీ ఎం మీ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళే కదా చేసిన పనులకు డబ్బులు రాలేదని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడింది. ఇది అందరూ చూశారు కదా, అందరికీ తెలిసిన నిజమే కదా. తర్వాత పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట మాట్లాడాడు. అయ్యో ఈ మొగుడు ఏం మాట్లాడాడు? పవన్ కళ్యాణ్ అంటే సీట్ల విషయంలో ఆయన పొత్తు విషయంలో గట్టిగా అడగలేనంటే అసహనాను అసమాన రాజకీయ నాయకుడు ఏదో ఒక ఓటు వాడాడు. అరే బాబు, మీరు చేతగాని చవటలు, దద్దమ్మలు. ఎందుకంటున్నాను ఆ మాట అంటే బీసీలకు ఎప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి రాజ్యాధికారంలో వచ్చినటువంటి స్థానిక ఎలక్షన్స్లో రిజర్వేషన్ని పన్నెండు శాతం తగ్గిస్తే ముఖ్యమంత్రిని ప్రశ్నించలేని చేతగాని మీరు, అసమర్థులు మీరు. పొత్తు విషయంలో మేము అటో అటో ఒక రకంగా తేల్చుకుంటాం, అవన్నీ వేరే విషయాలు. కానీ ఇది రాజ్యాధికారం కల్పించినటువంటి హక్కు. అది ఎక్కడ రాజ్యాధికారంలో పార్టీ చేసే పోటీకి ఇన్ని సీట్లు ఇవ్వాలి, అన్ని సీట్లు ఇవ్వాలని రాయలసీమలా. కానీ బీసీలకు ఇచ్చినటువంటి స్థానిక ఎలక్షన్స్లో రిజర్వేషన్ని దిగ్గోసి దాదాపుగా పన్నెండు వేల నుంచి పదిహేను వేల పోస్టులకి పోస్టులని కి చరమగీతం పాడిన జగన్మోహన్ రెడ్డికి మీరు భజన చేస్తున్నటువంటి దద్దమ్మలు మీరు. కాబట్టి క్లియర్ కదా. ఒకటి, సర్పంచులకు ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు, మిమ్మల్ని గద్దెదించడానికి సిద్ధంగా ఉంటున్నారు. దానికి కారణం మీ యొక్క సానుభూతి పరులే మెజారిటీ సర్పంచులుగా ఉన్నారు. అయినప్పటికీ మీ మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు, అందులో క్లియర్. ఇక రెండవది, సీట్ల విషయంలో రాజ్యాంగంలో ఎక్కడా కూడా హక్కు కల్పించలేదు. కానీ రాజ్యాంగం కల్పించినటువంటి బీసీలకు వచ్చినటువంటి స్థానిక స్థానిక ఎలక్షన్స్ రిజర్వేషన్ని పన్నెండు శాతం తెగ్గోసారు. రేపు బీసీలు రానున్న రోజుల్లో వాళ్ళు తడాకా చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. అటు సర్పంచులు ఇటు ఇటు బీసీల దెబ్బకు మీరు. అందుకని ఇంకా చెప్పా, చల్లని చిల్లర జాపిన చలామణి కానీ వేణుగోపాల్ బాబు రెడీగా ఉండు.